Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు కూడా మీ అందరి కోసం మరొక అద్భుతమైన రైస్ బ్యాగ్ రీయూజబుల్ ఐడియాతో వచ్చేసానండి. సో మరి ఈరోజు రైస్ బ్యాగ్తో పాటు మనం పాత ప్యాంట్ కూడా యూజ్ చేసుకుందాం. మరి ఈ రెండు యూజ్ చేసి నేను ఏ విధమైన రీయూజబుల్ ఐడియా చూపిస్తాననేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే అండి నేను రైస్ బ్యాగ్ని కట్ చేసి పెట్టుకున్నాను. సో రైస్ బ్యాగ్ లెంగ్త్ అయితే 26 ఇంచెస్, ఇక విడ్త్ అయితే 12 ఇంచెస్ తీసుకున్నానండి. సో ఇదే మెజర్మెంట్స్లో మనం ప్యాంట్ కూడా తీసుకోవాలి. సో మరి ముందుగా మనం ప్యాంట్ని కట్ చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ ఒక ఫార్మల్ ప్యాంట్ అనేది తీసుకున్నానండి. ఈ ఫార్మల్ ప్యాంట్లోంచి ఒక లెగ్ అనేది కట్ చేస్తే సరిపోతుందండి. సో ఈ బ్యాక్ అవసరమైన లెంగ్త్ ఈ ప్యాంట్కి సరిపోతుంది కాబట్టి ఒక సైడ్ మనం ఒక లెగ్ అనేది యూజ్ చేసేసుకుందాము. సో అదే మెజర్మెంట్స్తో కట్ చేసుకుందామండి. కట్ చేశాక మనం ఓపెన్ చేసామంటే మనకు కావాల్సిన విడ్త్ అనేది కూడా వచ్చేస్తుంది. సో మరి ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము రైస్ బ్యాగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదే మెజర్మెంట్స్తో ఈ ప్యాంట్ను కూడా మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. అందుకోసం మనము ఆ బ్యాగ్ని దీని మీద పెట్టేసి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మార్క్ చేసుకొని మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి పక్కన పెడదాం. సో మరి నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఈసారైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కొత్త యూజర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ అనేవి చూడొచ్చండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా క్లిక్ చేసుకోండి. సో మరి రైస్ బ్యాగ్తో ఇంకా చాలా రీయూజబుల్ ఐడియాస్ అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా అద్భుతమైన రెండు యూస్ఫుల్ ఐడియాస్ అనేవి చూపించేస్తాను. ప్రజెంట్ అయితే ఈరోజు మనం ఒకటి చూద్దామండి. ఇది కాస్త లెంగ్త్ వీడియో కాబట్టి నేను మిగతా ఐడియాస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిద్దామని అనుకున్నాను. ఇందులో అయితే జస్ట్ నేను ఒక ఐడియానే మీకు చూపిస్తున్నానండి. సో ఈ విధంగా ప్యాంట్ని కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం చుట్టూరి పినప్ చేసుకొని చక్కగా కదలకుండా ఈ విధంగా పినప్ చేసేసుకోండి. ఇక రెండు అటాచ్ చేసి పెట్టుకుందాము. సో ఈ విధంగా అటాచ్ చేసుకున్నాక సెంటర్కి ఫోల్డ్ చేసి పెడదామండి రివర్స్ సైడ్లో. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా రివర్స్ సైడ్లో ఫోల్డ్ చేసి ఇక్కడ కార్నర్స్ వచ్చి మనం 1.5 1.5 ఇంచెస్తో స్క్వేర్ షేప్లో మార్క్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇక్కడ సైడ్లో ఈ స్టిచ్ అనేది కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి మనం 1.5 అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా ఆ లైన్ అనేది వస్తుంది. సో మరి మీరు కూడా ఆ విధంగానే తీసుకోండి, ఎండు నుంచి తీసుకోవద్దు, ఆ కుట్టు నుంచి తీసుకోవాలి. ఇక దానికన్నా ముందు మనము హ్యాండిల్స్ అనేవి తయారు చేద్దామండి. దానికోసం నేను ఒక లెంగ్త్ పీస్ అనేది తీసుకున్నాను ప్యాంట్లోంచి. దీన్ని ఫోల్డ్ చేసి రెండు పీసెస్గా నేను తయారు చేసుకున్నాను. ఈరోజైతే మనం హ్యాండిల్స్ కాస్త స్ట్రాంగ్గా తయారు చేసుకుందామండి. లోపల ఎటువంటి పైప్ పెట్టకుండా హ్యాండిల్ని స్టిఫ్గా ఏ విధంగా స్టిచ్ చేయాలనేది కూడా మనం చూసేద్దాం. సో మరి ఒక పీస్ అయితే ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేసుకోనండి, స్టిచ్ చేసేసుకొని ఆ తర్వాత పైపింగ్కి మనం ఏ విధంగా రివర్స్ చేస్తామో ఆ విధంగా రివర్స్ చేసేసుకుందామండి. ఇక రివర్స్ చేశాక మనము ఎక్కడ వరకు మనకి ఆ హ్యాండిల్ అనేది స్టిఫ్గా ఉండాలో అక్కడ వరకు ముందుగా మనం మార్కింగ్ అయితే చేసేసి పెట్టుకోవాలండి. ఆ మార్కింగ్ చేసుకున్నాకనే మనం ఆ మార్కింగ్ వరకు కుట్టుకోవాలండి. అందుకే నేను మార్క్ చేసుకున్నాను. ఇక మార్క్ చేసుకొని ఈ విధంగా ఆ మార్కింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకొకసారి మళ్ళీ సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలండి. కింద మాత్రం వదిలేయాలి వెడల్పుగా. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది పైన సన్నగా హ్యాండిల్ తయారైంది, ఇక కిందేమో వెడల్పుగా వస్తుంది కదా, ఆ వెడల్పుది మనం ఈ బ్యాగ్ మీద మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. సో దానికోసం నేను మిడ్ పాయింట్ తీసుకొని ఆ మిడ్ పాయింట్ నుంచి నేను 2.5 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే టోటల్ అది 5 ఇంచెస్ అండి. సో మిడ్ పాయింట్ నుంచి మనం 2.5 తీసుకొని హ్యాండిల్ అనేది స్టిచ్ చేసేసుకున్నాం. ఇక తర్వాత సైడ్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నామండి. సో క్లోజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకొని కార్నర్స్ని వాటిని కూడా బేస్ వచ్చేలాగా మనం స్టిచ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే 1.5 తీసుకున్నాను కాబట్టి మనకి బేస్ విడ్త్ అనేది 3 ఇంచెస్ వస్తుందండి. అంటే మన బ్యాగ్ విడ్త్ వచ్చి 3 ఇంచెస్ వెడల్పు అనేది బ్యాగ్కి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, ఎడ్జెస్ని కూడా నేను క్లాత్తో ఫినిషింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత మనము ఎందుకు క్లాత్ వేస్తున్నామంటే లోపల బ్యాగ్ కదండి, స్టిచ్ అనేది సరిగ్గా పడదు కాబట్టి క్లాత్ పెట్టి స్టిచ్ చేసామంటే చాలా బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము గ్రోసరీ బ్యాగ్ ఉంటాయి కదండి, అదొకటి తీసుకొని ఇన్నర్ లాగా వేసుకుందాము. దాంట్లో ఉంచి పీసెస్ తీసుకొని సైడ్స్ కూడా నేను ఫినిషింగ్ అనేది చేసేసుకున్నానండి. స్టిచ్ ఉండడం కోసం నేను సైడ్లో కూడా క్లాత్తో కుట్టేసుకున్నాను. ఇప్పుడు సేమ్ ఇదే మెజర్మెంట్స్తో మనము ఆ ఇన్నర్ క్లాత్ను కూడా స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. ఇక ఆ విధంగా స్టిచ్ చేసుకున్నాక సైడ్లో ఓపెన్ అనేది ఉంచుకోవాలి. సో ఈ బ్యాగ్ని మనము ఆ ఇన్నర్లోకి అలానే లోపలికి పంపించేయాలండి. ఇన్నర్ ఇక్కడ రివర్స్లో అలానే ఉంది, చూస్తున్నారు కదా. సో అక్కడ నుంచి మనం ఈ బ్యాగ్ని పెట్టేసి చుట్టూరి మన పినప్ అయితే ఎగ్జాక్ట్గా చేసేసుకోవాలండి. సో ఈ విధంగా చేసుకున్నాక మనం రౌండ్గా స్టిచ్ అనేది వేసేసుకుందాము. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ అయితే నేను చూపించలేదండి, కానీ స్టిచ్చింగ్ అనేది చూపించకపోయినా నేను ఎగ్జాక్ట్గా ఏం చేస్తున్నానో మొత్తం మీకు చెప్తున్నానండి. ఇక రౌండ్గా స్టిచ్ వేసుకున్నాక ఈ గ్యాప్లోంచి మనము బ్యాగ్ అనేది బయటికి లాగుతామండి. అంటే బయటికి తీసేస్తే రివర్స్ చేసేసామంటే మనకి నీట్గా బ్యాగ్ అనేది వచ్చేస్తుంది, కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. సో ఇంకా ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ని మనము ఇక స్టిచ్ వేసి క్లోజ్ చేసేసుకుందాం. మీరందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా బాగా చూసారంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా అయితే చూసేయండి. సో లాస్ట్లో ఇంకా కూడా వీడియో ఈ బ్యాగ్కి ఒక జిప్ లేకుండా ఏ విధంగా నేను క్లోజ్ చేస్తున్నాను అనేది కూడా చూపిస్తానండి. ఇక రౌండ్గా స్టిచ్ అనేది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా మనం ఇంకొంచెం కాస్త బ్యాగ్కి డెకరేట్ అనేది చేసేద్దాం. సో ఒక స్టైలిష్గా ఒక స్ట్రాప్ అనేది కుట్టేద్దామండి. సో దానికోసం నేను ఒక వెడల్పైన పీస్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 4 ఇంచెస్ పీస్ తీసుకొని ఈ విధంగా షేప్ అనేది గీసుకొని నేను కుట్టుకున్నానండి రివర్స్లో. ఇప్పుడు దీన్ని కూడా మనము రివర్స్ చేసేసుకుందాము. సో స్ట్రాప్ అనేది మనకి రెడీ అయిపోతుంది కదా. ఇక్కడైతే మనం లంచ్ బ్యాగ్కి ఎటువంటి జిప్ యూజ్ చేయకుండా నేనైతే ఇక్కడ వెల్క్రాన్ యూజ్ చేశానండి. సో మరి వెల్క్రాన్ యూజ్ చేసి కూడా మనం లంచ్ బ్యాగ్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవచ్చు.
చాలా సులువుగా ఇది ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఈ లంచ్ బ్యాగ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో మరి వెల్క్రాన్ అనేది ఈ స్ట్రాప్కి ఒక పీస్ అనేది దీనికి అటాచ్ చేద్దాము. ఇక ఈ స్ట్రాప్ని మనం బ్యాగ్కి ఎడ్జ్లో పెట్టేసండి. ఆ కుట్టు కూడా కనిపించుకోకుండా ఆ విధంగా నేను కుట్టేసుకున్నానండి. సో ఈ స్ట్రాప్ కుట్టేసి దాని తర్వాత మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. అంటే ఎక్కడ అంటించాలని చెప్పి ఉండాలి కదా మార్కింగ్. ఫస్ట్ మనం స్ట్రాప్ కుట్టుకున్నాకనే అది మార్కింగ్ అనేది చేసుకుందామండి. స్ట్రాప్ అయితే కుట్టేశాను, చూసారు కదండి, నీట్గా స్ట్రాప్ కుట్టేశాను. సో ఇప్పుడు మనం ఈ విధంగా క్లోజ్ చేసి మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇంకొక పీస్ ఆఫ్ వెల్క్రాన్ని మనం కుట్టాలి కదండి, దానికోసం మార్కింగ్ అనేది చేసేసుకుందాం. ఇక అంతే అండి, చూసారు కదా, ఇక్కడ కూడా వెల్క్రాన్ పెట్టేసి నేను స్టిచ్ అనేది వేసేసాను. ఇక అందమైన లంచ్ బ్యాగ్ అనేది ఒక రీయూజబుల్ ఐడియాతో రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ లంచ్ బ్యాగ్ కొనాలంటే బయట డబ్బులు కూడా అవుతుంది కదా, ఒక 150 రూపీస్ వరకు అయినా ఉంటుందండి. మరి ఏ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం. మరి మీకు కానీ ఈ ప్యాటర్న్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా వీలైతే మీరు మీ కామెంట్స్ని కూడా పెట్టారంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you friends, thanks for watching.